ఇక రోజురోజుకి కాలుష్యంతో జీవన విధానం అస్తవ్యస్తమవుతుంది. పర్యావరణాన్ని కాపాడాల్సినటువంటి ప్రజలే తూట్లు పొడుస్తూ భావితరాలకు చేదు అనుభవాలను మిగులుస్తున్నారు. అయితే మంచి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో ఉండే విధంగా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వద్దు, మట్టి గణపయ్య ముద్దు అంటూ కొందరు బొజ్జ గణపయ్యలను తయారు చేస్తున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రమణ కుమార్ అందిస్తారు.
లేకుండా జరుపుకునే పండుగ వినాయక చవితి పండుగ. ఈ వినాయక చవితి పండుగకు ఆయా ప్రాంతాలలో వినాయక విగ్రహాలు తయారవుతున్న పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా తిరుపతిలో బొమ్మల క్వార్టర్స్లో దాదాపు ఈ వినాయక విగ్రహాలన్నీ కూడా రూపుదిద్దుకుంటున్న పరిస్థితి. తిరుపతి జిల్లా వ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున ఈ ప్రాంతానికి తరలివచ్చి వినాయక విగ్రహాలను కూడా కొనుగోలు చేసి తీసుకెళ్తూ ఉన్న పరిస్థితి అయితే ఉంటుంది. ప్రధానంగా వినాయక చవితి అంటేనే ఆ పండగ వాతావరణంలో ప్రజలంతా కూడా జరుపుకునే పరిస్థితి ఉంటుంది. అందులోనూ చిన్న పిల్లల నుంచి పెద్దవారి వరకు కూడా ఈ వినాయక చవితిని ఎంతో ఉత్సాహంగా ఉల్లాసంగా జరుపుకుంటారు. అలాంటి వినాయక విగ్రహాలు తయారు చేసే ప్రాంతంలో మనం ఇప్పుడు ఉన్నాము. ముఖ్యంగా మనం చూడొచ్చు, వినాయక విగ్రహాలను ఇక్కడ ప్రత్యేకంగా తయారు చేస్తారు. ముఖ్యంగా బయట ప్రాంతాలలో ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వాడుతూ కూడా విగ్రహాలను తయారు చేస్తూ పర్యావరణానికి ముప్పు తెచ్చే విధంగా అనేక ప్రాంతాల్లో ఈ విగ్రహాలు తయారవుతుంటాయి. కానీ ఏదైతే మనం చూసినట్లయితే ఇక్కడ బొమ్మల క్వార్టర్స్లో ఈ వినాయక విగ్రహాలకు ఒక ప్రత్యేకత ఉంది. ఆ విగ్రహాలు ఏ విధంగా తయారు చేస్తారనడానికి ఇక్కడ మనతోనే విగ్రహాలు తయారు చేసేవారు ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అన్న, ఏదైతే ఈరోజు వినాయక విగ్రహాలు మీరు ఈ బొమ్మల క్వార్టర్స్లో చేస్తున్న పరిస్థితి అయితే ఉంది, పర్యావరణాన్ని కాపాడుతూ ఏ విధంగా మీరు ముందుకు వెళ్తున్నారు, ఈ బొమ్మలను ఏ విధంగా తయారు చేస్తారు?
నమస్కారం, నా పేరు chandrababu. బొమ్మల కోటస్లో ఉంటున్నాం మేము. ఈ బొమ్మల కోటస్లోని కెమికల్ కానీ ఎటువంటి హానికరమైన పదార్థాలు లేకుండా మైదా గుజ్జుతో, పేపర్ గుజ్జుతో, మైదా పిండితో, తెల్ల మట్టితో తయారు చేస్తున్నాము. మనం పెయింట్లు కొట్టేది కూడా ఎటువంటి చిన్న కెమికల్ కూడా లేదు. మన బొమ్మలు బెంగళూరు, చెన్నై ఎక్కువ పోతున్నాయి. ఏమంటే బెంగళూరులో పిఓపిని ఫస్ట్ బ్యాన్ చేస్తున్నారు. అక్కడ మంచి పని చేస్తున్నారు. చెన్నై, బెంగళూరులో ఎటువంటి కెమికల్ లేకుండా మన బొమ్మల్ని వచ్చి ఇక్కడ టచ్ చేసి మనకు సర్టిఫికేట్ ఇచ్చున్నారు, ఎటువంటి కెమికల్ లేదని. మా బొమ్మలు 90% చెన్నై, బెంగళూరు వెళ్తున్నాయి. ఇక్కడ లోకల్లో కానీ తక్కువే పోతున్నాయి. మాకు మేము తయారు చేసేది టుప్కో పౌడర్ అంటారు దాన్ని. అంటే ఆలవాళ్ళ గడ్డ పిండితో మూడో క్వాలిటీ, ఫస్ట్ క్వాలిటీ కాదు, మూడో క్వాలిటీ ఆలుగడ్డ పిండితో మైదా చేసుకుని తెల్లమట్టి, పేపర్ గుజ్జు, బ్రౌన్ పేపర్తో తయారు చేస్తున్నాం. దాంట్లో ఎటువంటి హానికరం ఉండదు. చేపలకి తిండి అవుతుంది, అది చెక్కలంతా బయటకు వచ్చేస్తుంది. ఈ పిఓపితో తయారు చేస్తే 5 సంవత్సరాలు పిఓపితో బొమ్మలు తయారు చేసే వాళ్ళకి క్యాన్సర్ కంపల్సరీ వస్తుంది, 100% క్యాన్సర్ వస్తుంది. ఆ పిఓపిలో అటువంటి కెమికల్ పెడతా ఉన్నారు. పెయింట్లో కూడా ఫుల్గా కెమికల్ ఉంది. ఈ చుట్టుపక్కల మహారాష్ట్ర వాళ్ళంతా వచ్చి ప్లాట్ఫారం పైన పిఓపి బొమ్మలు తయారు చేసి అమ్ముతున్నారు జనాలు. అది హంగు కలరు బాగా ఫోకస్ చేస్తున్నారు కాబట్టి దాన్ని కొంటున్నారు జనాలు. కానీ మన హిందూ సాంప్రదాయం ప్రకారంగా మేము చేసే విగ్రహాలు నీట్గా ఉంటుంది, ఎటువంటి హానికరం లేకుండా నీళ్ళలో వేస్తే కరిగే విగ్రహాలను చేస్తున్నాం. మన హిందూ సాంప్రదాయం ప్రకారము విగ్రహాలు కరగాలి, కరిగితేనే మంచి జరుగుతుంది జనాలకి. ఈ విధంగా తయారు చేస్తున్నాం. పిఓపితో చేస్తే ఎటువంటి పుణ్యము లేదు. మనం పూజ చేసి కూడా మన తిరుపతిలో 90% పిఓపి ఉంది. మన గవర్నమెంట్ కానీ మన కలెక్టర్ కానీ వాళ్ళు కానీ దీన్ని చూసి చేయండి. మన చెన్నైలో కానీ బెంగళూరులో కానీ వాళ్ళు బ్యాన్ చేశారు కదా, మనం ఎందుకు ఇక్కడ మన చిత్తూరు జిల్లాలో బ్యాన్ చేయకూడదు? మన చిత్తూరు జిల్లాలో చేయవచ్చు కదా. ఆ కలెక్టర్లు వాళ్ళకి తెలిసింది మన వాళ్ళకి ఎందుకు తెలియలేదు, మన ప్రభుత్వానికి తెలియలేదు? దయచేసి జనాలకి మంచి చేయమని కోరుతున్నా. మన విగ్రహాలు ఎటువంటి హానికరమైన ఎటువంటి కెమికల్ లేకుండా తయారు చేస్తున్నాము. మా తాతల కాలం నుంచి కుండలు చేస్తున్నాం మేము. ఇప్పుడు మేము వినాయకుడి విగ్రహం చేస్తున్నాం. నేను 10th వరకు చదువుకునేసి చిన్నప్పటి నుంచి 30 సంవత్సరాల అనుభవం నాకు దీంట్లో. ఎటువంటి కెమికల్ ఉండదు. చిన్నప్పటి నుంచి ఈ విగ్రహాలు తయారు చేస్తున్నాము. మహారాష్ట్రలో వచ్చి మన చుట్టుపక్కల ప్లాట్ఫారంలో పెట్టి మన చిత్తూరు జిల్లాని భ్రష్టు పట్టిస్తున్నారు. దాన్ని కొద్దిగా గవర్నమెంట్ కానీ కలెక్టర్ కానీ మన మున్సిపాలిటీ ఆఫీసర్లు కానీ ఎవరన్నా చూసి కొద్దిగా కంట్రోల్ చేస్తే బాగుంటుంది.
అంటే కలర్స్ను కూడా మీరు
కలర్స్ కూడా వాటర్ బేస్ కలర్ ఏమంది. మేము తయారు చేసే కలర్స్ అంతా నీళ్ళల్లో కరిగిపోయేది, నీళ్ళలో కలిపే కలర్, ఎటువంటి చిన్న కెమికల్ కూడా ఉండదు. మాకైతే చెన్నై ప్రభుత్వం వాళ్ళు మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి చెక్ చేసి లెటర్ ఇచ్చారు. దాని తర్వాతనే మా బొమ్మలంతా చెన్నైకి పోతున్నారు. 90% మాకు చెన్నై బెంగళూరు వ్యాపారం. ఇక లోకల్లో పిఓపిఏ తీసుకుంటున్నారు జనాలు. హంగు బాగుంటుంది, అది బాగా చూసేదానికి కలర్గా ఉంటుంది, కాంతివంతంగా ఉంటుంది. మాది అట్ట కాదు, మీడియంగా ఉంటుంది, ఎటువంటి కెమికల్ లేకుండా నీట్గా ఉంటుంది మాది.
ఏదైతే వారు ఆవేదన కూడా వ్యక్తం చేస్తున్నారు, రాబో రోజుల్లో మన భావితరాల పిల్లలకు మనం ఇవ్వాల్సిన సందేశాన్ని మనం ఇవ్వాలి. ఖచ్చితంగా పర్యావరణాన్ని కాపాడే విధంగా వ్యవహరించాలి తప్ప పర్యావరణానికి ముప్పు కల్పించే విధంగా చేయకూడదనే నన్ను కూడా తెలుపుతున్న పరిస్థితి అయితే ఉంది. మరోపక్క మనం చూడొచ్చు, ఇక్కడ బొమ్మలు తయారు చేస్తున్న ప్రాంతంలోనే మనం ఉన్నాము. ఈ ప్రాంతంలో మరికొంతమంది కూడా బొమ్మలు తయారు చేస్తూ ఉన్న పరిస్థితి అయితే ఉంది. ఇక్కడ మనం చూసినట్లయితే 40 నుంచి 50 సంవత్సరాల కాలంగా కూడా వీరు వ్యత్యాసంగా ఈ వినాయక విగ్రహాలు అయితే తయారు చేస్తున్నాము. దీనికి వాడే మెటీరియల్ వల్ల చేపలకు ఆహారంగా కూడా ఉంటుందనే నన్ను కూడా చెప్తున్నారు. అలాంటి వినాయక విగ్రహాలు వాడితేనే మనం చేసిన పూజలకు కూడా ఫలితం ఉంటుందనే నన్ను కూడా తెలుస్తుంది. కానీ ప్రజలంతా కూడా ఎక్కువగా కలర్కు అట్రాక్ట్ అయ్యి ఆ విధంగా ముందుకు వెళ్తున్నారే తప్ప ఇలాంటి విగ్రహాలు తయారు చేసే వారిని ప్రోత్సహించడం లేదనే నేను కూడా వారంతా కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. Mega9TV ద్వారా ఒకటే కోరుతున్నారు, ఏదైతే పర్యావరణాన్ని కాపాడడానికి మేము ముందున్నాము, అలాగే ప్రజలంతా కూడా ముందుకు వస్తే పర్యావరణాన్ని కాపాడి భావితరాల ప్రజలకు మంచి ప్రాంతాన్ని ఇచ్చే విధంగా ఉంటుందనే నన్ను కూడా వారు కోరుకుంటున్న పరిస్థితి అయితే ఉంది. వీడియో జర్నలిస్ట్ భాస్కర్తో రమణ కుమార్, Mega9TV, Tirupati నుంచి.